ఖబర్దార్ my home Rameshwar Rao, ఖబర్దార్ my home Rameshwar Rao. BJP Zindabad, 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 Zindabad. ఖబర్దార్ my home Rameshwar Rao గుండాలారా.
ఆహ్వానం చేయకూడదు పెట్రోల్ జాగ్రత్త.
వద్దురా నాయన కేసీఆర్ పాలన, వద్దురా నాయన కేసీఆర్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం. అశ్లీలతను ప్రశ్నిస్తే దాడులా, ఖబర్దార్ ఖబర్దార్. అశ్లీలతను ప్రశ్నిస్తే ప్రభుత్వం దాడులా, ఖబర్దార్ ఖబర్దార్. అశ్లీలతను ప్రశ్నిస్తే ప్రభుత్వం దాడులా, ఖబర్దార్ ఖబర్దార్. వెంటనే గద్దె దిగాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం బీజేపీ కార్యకర్తలపైన దాడి చేసిన ప్రభుత్వం వెంటనే వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్ my home Rameshwar Rao, ఖబర్దార్ ఖబర్దార్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ ఖబర్దార్. బీజేవైఎం బీజేవైఎం ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్. ప్రశ్నించే వారిపై దాడులా, ప్రశ్నించే వారిపై దాడులా. ఖబర్దార్ my home Rameshwar Rao, BJYM Zindabad, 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 Zindabad.
మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మా భాను గారు డర్టీ పిక్చర్ని రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేస్తే ఈరోజు పోలీసులు విపరీతమైన లాఠీ చార్జ్ చేసి విపరీతంగా కొట్టడం జరిగింది. ఆయన స్పృహ తప్పిపోయి హాస్పిటల్లో చేరడం జరిగింది. దీన్ని Jagtial జిల్లా భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలు అందరం కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ డర్టీ పిక్చర్ని వెంటనే రద్దు చేయాలి. ఇది రామేశ్వరరావు గారి యూట్యూబ్ ద్వారా రిలీజ్ అయింది. ఈయనకు ఎక్కడ డబ్బులు సరిపోనట్టు ఇదొక కొత్త దందా స్టార్ట్ చేసిండ్రు. రామేశ్వరరావు గారి టీవీల ద్వారా, మాధ్యమాల ద్వారా ఇది బయటకు రిలీజ్ అయింది. డర్టీ పిక్చర్ను వెంటనే రద్దు చేయాలి. డర్టీ పిక్చర్ను రద్దు చేసే వరకు కూడా మేము ఈ పోరాటం ఆపము. ఎందుకంటే మహిళలను అసభ్యంగా చూపించడం జరుగుతుంది. మీరు ఒకసారి పాత్రికేయ మిత్రులు ఒకసారి చూడండి. మన సమాజానికి సిగ్గుగా ఉంది, మన సమాజానికి సిగ్గుగా ఉంది. ఆ సినిమా చూస్తూ ఉంటే డర్టీ పిక్చర్ని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
ఈరోజు భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, ఈ యొక్క రాష్ట్రం లోపల మైహోమ్ రామేశ్వరరావు గారి కొడుకైనటువంటి రామారావు గారు ప్రొడ్యూసర్గా సినిమా తీసినటువంటి డర్టీ హరి మూవీని అశ్లీలతను చూపిస్తూ ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను పక్కదారి పట్టించే విధంగా, అశ్లీలతను పెంచి పోషిస్తూ ఈ యువకులను తప్పుదారి పట్టించే విధంగా తీస్తున్నటువంటి డర్టీ హరి మూవీ సినిమాను రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క సికింద్రాబాద్ లోపల రాష్ట్ర అధ్యక్షులు భానుప్రకాష్ గారు ధర్నా చేస్తే, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకొని టీఆర్ఎస్కు పనిచేయడం చాలా దురదృష్టకరం. దీన్ని భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఈ రాష్ట్రం లోపల యువకులను తప్పుదోవ పట్టిస్తూ, అశ్లీలతను పెంచి పోషిస్తూ తీస్తున్నటువంటి సినిమాలను రద్దు చేయాలని చెప్పేసి మేము ధర్నా చేసిన కారణంగా మా పైన లాఠీ చార్జీ చేసిర్రు. మా అధ్యక్షుని పైన తీవ్రంగా కొట్టి ఈరోజు హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము చేయడం జరిగింది. కావున మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం, ఆ మూవీని వెంటనే రద్దు చేయాలి. ఇటువంటి మూవీలను రాష్ట్రము ఇక్కడ నుంచి పెంచి పోషిస్తే రాష్ట్రం పైన చర్యలు తీసుకునే విధంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.